Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఈ మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి చిన్న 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 ఫ్రిల్స్ వస్తాయి. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ స్కాలప్ డిజైన్ లాగా వస్తుంది. ఇటువైపు కూడా అంతే. ఇక్కడ స్వీట్ హార్ట్ మాదిరిగా వస్తుంది. థ్రెడ్స్ వస్తాయి. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. ఈ మెజర్మెంట్స్తో ఈ మోడల్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. నా వీడియోస్ కన్నా ఫాలో అయితే ప్రతి బ్లౌజు సైజు మారుతుంది, అలాగే చిన్న చిన్న మోడల్ అనేది మారుతుంది. సైజుని బట్టి మోడల్ని బట్టి ఒక్కొక్కసారి కటింగ్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే హ్యాండ్ పొడవుని బట్టి కూడా మనకి కటింగ్ అనేది షోల్డర్ దగ్గర షోల్డర్ విడ్త్ మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ చిన్న చిన్న మార్పులతో నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దీనిపైన హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి ఖర్చు కోసం. ఈ సెకండ్ లైన్ నుంచి బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14.5, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని పైన స్టిచెస్ కావాలి కదా షోల్డర్స్ దగ్గర, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కొంచెం యువతలు కూడా కొంచెం మార్క్ చేసుకుంటే పైన లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. దానికోసం ఈ చివరి కూడా ఒక లైన్ మార్క్ చేసుకుని ఈ రెండు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ అనేది తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి ఈ బ్లౌజ్కి చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి అవి కొంచెం భుజం మీదకి ఎక్కినట్టుంటే బాగుంటాయి. అందుకని 5.5 తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ కూడా 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ మార్క్ దగ్గర 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ స్ట్రైట్గా రావడం కోసం ఇక్కడ కూడా 5.5 ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 36 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 9 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 32, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి 1 ఇంచ్తో ఇంకొక మార్క్ చేసుకోవాలి డాట్ల కోసం. 1.5 ఇంచు ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి.
ఇక్కడ కూడా 5.5 ఇంచ్తో మార్క్ చేసుకుంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా కలిపేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 10.5 ఇంచెస్. ఈ మార్క్ నుంచి 10.5 ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ మార్క్ దగ్గర టేప్ పెట్టేసుకోవాలి. 10.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఈ మార్క్ వరకు లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. 9.5 ఉంది. ఇక్కడ కూడా 9.5 ఇంచ్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. ఈ బాక్స్ షేప్లోనే నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాంటి షేప్ వచ్చినప్పుడు నెక్ ఇక్కడ కట్ చేయకూడదు. ఫేసింగ్ మీద కట్ చేసి తర్వాత దీనికి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్ ఇప్పుడు కట్ చేయను, తర్వాత కట్ చేస్తాను. ఫీజింగ్ మీద కటింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ 1 ఇంచ్ మైనస్ చేసుకోవాలి. డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి ఈ లైన్ వరకు టేప్ పెట్టుకొని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. 4.5 ఇంచు. పైకి ఒక 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 4.5 ఇంచ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా 4.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ పైకి లైన్ గీసుకోవాలి. డాట్ ఎప్పుడు కూడా 1 ఇంచులోనే వేయాలి. అంటే ఇటువైపు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచుతో లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు డౌన్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఈ మూల వరకు టేప్ పెట్టుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆమ్ హోల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ వరకు స్ట్రైట్గానే ఉండాలి. ఇక్కడ నుంచి ఆమ్ హోల్ డ్రా చేసుకోవాలి.
ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి.
ఆర్మ్ హోల్ 18 ఇంచెస్ చూడండి, నాకు ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ లైన్ అనేది కొంచెం కిందకి జరుపుకోవాలి. మళ్ళీ ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు కుట్టుపడేది ఇక్కడి నుంచే కాబట్టి అక్కడి నుంచే మెజర్ చేసుకోవాలి, మార్క్ చేసిన లైన్ నుంచి కాదు. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఒక్క పాయింట్ తగ్గింది, పర్లేదు, అడ్జస్ట్ అయిపోతుంది. ఆర్మ్ హోల్ తగ్గినప్పుడు ఎప్పుడూ కూడా ఈ లైన్ అనేది పెంచుకోకూడదు, ఈ లూజ్ పెంచుకోకూడదు, ఈ లెంత్ అనేది ఈ డౌన్ అనేది తగ్గించుకోవాలి.
ఇటు పెంచామనుకోండి ఆర్మ్ హోల్ పెరుగుతుంది, అలాగే చెస్ట్ కూడా లూజ్ అయిపోతుంది. అందుకని ఇది ఎప్పుడు పెంచకూడదు, తగ్గితే ఇక్కడి దించుకోవాలి. ఎక్కువ ఉందనుకోండి ఇక్కడ తగ్గించుకోవాలి. వేస్ట్ దగ్గర ఇక్కడ ఒక 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఇక్కడ మైనస్ చేసుకోవాలి. ఈ డాట్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచు మైనస్ చేయటం వల్ల బ్లౌజ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ముడతలు అనేవి కూడా రావు. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నేను ప్రిన్సెస్ కట్ కట్ చేస్తాను. చూడండి, బ్యాక్ పార్ట్ కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇది బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి. ఇక్కడి నుంచి సెకండ్ లైన్ నుంచి డాట్ పాయింట్ మార్క్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచెస్. ఈ మార్క్ నుంచి 10.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్. ఈ లైన్ నుంచి 3.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇచ్చినప్పుడు ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో డాట్ గ్యాప్ ఎంత అయితే తీసుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. డాట్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచ్. ఈ లైన్ నుంచి ఇక్కడికి 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలి. లెంత్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ కోసం ఈ డాట్ ఒకటే వేసుకుంటాము. అదేవిధంగా మనం లెంత్ కూడా పెంచుకోవాలి. ఇలా షేప్ డ్రా చేసుకుంటే మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకోవటం అనేది ఈజీ అవుతుంది. ఇలా షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మూల నుంచి ఒక 1 ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఈ డాట్ మధ్యలో డాట్ ఈ డాట్ మార్క్ని ఇక్కడికి కలుపుకోవాలి. ఫ్రంట్ సైడు లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని ఇలా కలుపుకోవాలి, అంతే. ఈ లైన్ వచ్చేసి ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉండాలి. 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పట్టీ వస్తుంది చుట్టూతా, ఆ పట్టీ వచ్చిన ప్లేస్ అంతా కూడా స్ట్రైట్గా ఉండాలి. దానికోసం 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడికి స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఈ షేప్ని ఇలా గీసేసుకోవచ్చు. సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఒక్క పావు ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకుని ఒక షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటే నీట్గా వస్తుంది.
ఇక్కడ ఒక డాట్ వేసుకుంటే సెంటర్లో బాగుంటుంది బ్లౌజ్కి. చూడండి, ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఈ లెంత్ అనేది ఫ్రంట్ సైడ్ ఇంత అవసరం లేదు, ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఈ లైన్ నుంచి 1 ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఇక్కడ వరకు కలిపేసుకోవాలి. ఒకసారి వేస్ట్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పావించ్ అనేది మనకి స్టిచ్చెస్కి పోతుంది. పావించ్ దగ్గర మార్క్ చేసుకుని అక్కడి నుంచి మెజర్ చేసుకోవాలి. చూడండి, టేప్ ఇలా పెట్టుకోవాలి. ఈ లైన్ వరకు ఇక్కడ వరకు 3 ఇంచెస్ వచ్చింది. ఇది మైనస్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇది కట్ చేసి కుడతాం కాబట్టి ఇది మెజర్ చేయకూడదు. మళ్ళీ ఇక్కడ నుంచి మెజర్ చేసుకోవాలి. 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 8 ఇంచెస్ ఇక్కడికి వచ్చింది. ఒక 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ కట్ చేసి మనం కుడతాము. ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చెస్కి పోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి బయటికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్లు గీసుకోవాలి. ఇక్కడ నెక్ డౌన్ మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డౌన్ 7.5 ఇంచెస్. ఈ మార్క్ నుంచి 7.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. టేప్ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ బాక్స్ షేప్ గీసుకోవాలి. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు. దీనికి కూడా ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇలా చూడండి, ఇలా వస్తుంది, ఈ షేప్ వస్తుంది ఫ్రంట్ సైడు. దీనికి కూడా ఫీజింగ్ యాడ్ చేస్తాను, అందుకని ఫీజింగ్ కట్ చేసిన తర్వాత దీనికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది కట్ చేయకూడదు, మిగతా అంతా ఇప్పుడు కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కోసం క్లాత్ని ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి హాఫ్ ఇంచ్ లోపలికి ఇంకొక లైన్ గీసుకోవాలి స్టిచ్చెస్ కోసం. ఈ సెకండ్ లైన్ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 8 ఇంచెస్. ఈ సెకండ్ లైన్ నుంచి 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రిల్స్ కోసం ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చూడండి, లెంత్ నుంచి ఒక 3 ఇంచెస్ అంటే చిన్న చిన్న ఫ్రిల్స్ కొన్నే వస్తాయి.
చిన్నగా వస్తాయి, మరి బుట్టలాగా రావు. ఇవి కొంచెం నిలబడి ఉండాలి అంటే మనం ఈ లైన్ అనేది కొంచెం లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసాం అనుకోండి, ఈ మూల నుంచి కాదు ఇక్కడ కొంచెం లూజ్ అనేది తీసుకోవాలి. అప్పుడే ఈ ఫ్రిల్స్ అనేవి చక్కగా నిలబడతాయి. చూడండి, ఇలా ఒక 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ 8 ఇంచెస్ ఉన్నప్పుడు ఇక్కడ డౌన్ మార్కింగ్ వచ్చేసి 3 ఇంచెస్ మైనస్ చేయాలి. ఈ 3 ఇంచెస్ బయటికి ఈ మార్క్ నుంచి బయటికి పెట్టేసుకుని 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచెస్, 18 ఇంచెస్లో సగం వచ్చేసి 9 ఇంచెస్. ఒక 9 ఇంచెస్కి ఒక పావు ఇంచు తక్కువ ఈ లైన్ నుంచి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ లోపలికి ఒక లైన్ గీసాను కదా, అక్కడ పావు తక్కువ 9 ఇంచుల దగ్గర టేప్ పెట్టుకోవాలి. డౌన్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి 1.5 ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర మార్క్ నుంచి 1.5 ఇంచు కిందకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఈ లైన్ నుంచి బయటకు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ లైన్ నుంచి బయటకు ఒక లైన్ ఒక హాఫ్ ఇంచు బయటకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి పైన మార్క్కి టేప్ పెట్టుకొని ఇలా సగానికి మడతేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ అనేది, ఈ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, ఈ లైన్తో కలిసిపోవాలి. ఇక్కడ నుంచి కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ మధ్యలో లైన్తో కలిసిపోవాలి. అక్కడి నుంచి ఈ మార్క్తో కలిసిపోవాలి. ఇలా వెళ్ళిపోవాలి. హ్యాండ్ మార్కింగ్ అనేది ఇలా చేసుకుని కట్ చేసుకుంటే అసలు ముడతలు అనేవి రావు, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రిల్స్ కోసం ఇక్కడ మార్క్ చేశాను కదా, ఈ మార్క్ని కొంచెం ఇలా మార్క్ చేసుకోవాలి. దీంతో ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. లూజ్ వచ్చేసి 13 ఇంచెస్, దానిలో సగభాగం వచ్చేసి 6.5 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 6.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. కింద కూడా 1.5 ఇంచుతో ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్లు గీసుకోవాలి. ఈ మార్కింగ్ బట్టి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్లో తీసుకోవాలి. చూడండి, ఈ కటింగ్ ఎలా అయితే ఉందో అలాగే లోతు తీసుకోవాలి. చూడండి, కింద ఈ షేప్ ఉంది కదా, ఈ షేప్ని బట్టి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ లైన్ గీసుకొని కట్ చేసుకోవాలి.
ఈ లైనింగ్ని బట్టి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ని ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ దగ్గర పెట్టేసుకొని కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా సమానంగా కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకుంటే యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉన్నది. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి లైనింగు. దీన్ని బట్టి ఒరిజినల్ క్లాత్ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కూడా ఇలా కరెక్ట్గా ఎక్కడికైతే సెట్ అవుతుందో చూసుకొని కట్ చేసుకోవాలి. నెక్కి స్కాలప్ డిజైన్ వచ్చినప్పుడు ఫీజింగ్ వేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి, ఈ ఫీజింగ్ అనేది డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 3 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి ఒక 1.5 ఇంచు బయటకు ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి 10.5 ఇంచు బ్యాక్ నెక్. చూడండి, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. 10.5 ఇంచు ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి 10.5 వచ్చింది. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి మళ్ళీ ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాం కాబట్టి 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ స్ట్రైట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ లైన్ నుంచి మార్క్ వరకు 10-15 ఉంది. ఇక్కడ కూడా 10-15 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే రావడం కోసం ఇలా మార్క్ చేసుకుంటే చక్కగా స్ట్రైట్గా వస్తుంది. రెండు మార్కులు కలుపుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ ఒక బాక్స్ షేప్ గీసుకోవాలి. ఈ లైన్ నుంచి 6 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ 2 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఒక మార్కు, ఇక్కడికి ఒక మార్కు, మళ్ళీ 2 ఇంచెస్కి ఇంకొక మార్కు. ఇక్కడ 3 స్కాలప్స్ వస్తాయి. ఈ మార్క్ నుంచి ఒక 2.15 దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఈ లైన్ నుంచి ఒక 3/4 ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ లైన్ గీసాను కదా, ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచుకి ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు ఒక లైన్ గీసుకోవాలి. ఈ స్కాలప్ డిజైన్ అనేది మనకి ఎంత రౌండ్ రావాలో దాన్ని బట్టి ఈ లైన్ అనేది గీసుకోవాలి. 3/4 ఇంచు అయితే దీనికి కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది, అందుకని 3/4 ఇంచు. ఈ విడ్త్ని బట్టి కూడా ఈ లెంత్ అనేది పెంచుకోవాలి, ఈ గ్యాప్ అనేది పెంచుకోవాలి. చిన్న చిన్న స్కాలప్ వచ్చినాయి అనుకోండి, చిన్న చిన్నవి వచ్చినప్పుడు ఈ లెంత్ ఎక్కువ, గ్యాప్ ఎక్కువ ఉందనుకోండి బాగోదు కదా. లెంత్ ఈ స్కాలప్ విడ్త్ని బట్టి ఈ లెంత్ అనేది పెంచుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఇచ్చాను కదా, దీనికి ఒక 3/4 ఇంచు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది, అందుకని 3/4 ఇంచు దగ్గర ఇంకో లైన్ గీసుకున్నాను. ఈ సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ రెండింటికి మధ్యలో పైన ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, మీరు చేత్తోనే గీసేసుకోవచ్చు ఈజీగా. చూడండి, స్కాలప్ అనేది ఈజీగా చేత్తోనే గీసేసుకోవచ్చు. లేదంటే ఒక షేప్ అనేది కట్ చేసుకుని కార్డ్బోర్డు దాని సాయంతో కూడా గీసుకోవచ్చు. మీరు 1-2 సార్లు డ్రా చేశారంటే మీకు ఈజీ అయిపోతుంది ఇలా డ్రా చేసుకోవడం. ఈ స్కాలప్స్ వచ్చేసి నెక్ లోపలికి వస్తాయి, ఇక్కడికి వచ్చేసరికి బయటికి రావాలి. ఈ సెంటర్లో బయటికి 3/4 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఈ మూల వరకు ఒక చిన్న వంపు ఇచ్చుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా పైకి వచ్చినట్టు వచ్చి ఇలా కలిసిపోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనికి ఒక 1 ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. చూడండి, సారీ, ఇలా రావాలి కిందకి. లేదంటే ఇది కూడా ఇదే షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలాగ ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసేటప్పుడు ఈ రెండు ఎడ్జెస్ సమానంగా ఉండాలి. ఇవి చెక్ చేసుకోవాలి. ఇట్లా వెళ్ళిపోయినాయి అనుకోండి, మనకి ఇక్కడ అనేది గ్యాప్ తక్కువైపోతుంది. చూడండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సమానంగా పట్టుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. దీనికి ఒకవైపున షైనింగ్ ఉంటుంది. ఈ షైనింగ్ ఉన్నది కాటన్ లైనింగ్ వైపు ఇలా పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్ ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ ఇచ్చాం కదా, ఇలా ఓపెన్ ఉన్నప్పుడు 6 ఇంచెస్ చూసుకోవాలి. ఫోల్డింగ్ మీద 3 ఇంచెస్ ఉంటుంది. ఇలా 6 ఇంచెస్ దగ్గర చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా 6 ఇంచెస్ ఉంది గ్యాప్ అనేది. ఇలా ఒక మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. దీని మీద ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది. ఇటువైపు ఒక పావించి ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి కుట్టాల్సి ఉంటుంది. చూడండి, కుట్టేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇది బాడీ పార్ట్కి యాడ్ చేసిన తర్వాత ఈ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇంతేనండి, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.